ఎస్ఐ గారు సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ఐగా పనిచేస్తున్నాడు. ఇప్పుడు ఇంత గత ప్రభుత్వంలో తిరుపతిలో పనిచేస్తూ, అదేవిధంగా ఆ రోజు పాలకులు దోచుకున్న సొమ్ముని ఎనిమిది వందల యాభై కోట్లని ఈరోజు మా సతీష్ కుమార్ నిజాయితీగా పకడ్బందీగా రెండు ఈ తూరి రెండు తూర్లు పోయినాడు. ఇదే గవర్నమెంట్లో విచారణకి ఇది లాస్ట్ లాస్ట్ తూరి. ఈ విచారణ జరిగితే అదే భూమన కరుణాకర్ రెడ్డి ఈ రోజు అంటున్నాడే, సతీష్ కుమార్ హత్య కాదు ఇది ఆత్మహత్య అంటున్నాడు. ఆయన ఇప్పుడు జైల్లోకి పోతాడు కాబట్టి ఈ రోజు పలికితే ఈ రోజు ఖచ్చితంగా స్కెచ్ చేసి మా కుమ్మర కుల బాంధవుడు సతీష్ కుమార్ని దారుణంగా హత్య చేశారని చెప్పవచ్చు. ఎందుకంటే సతీష్ కుమార్ ఆత్మహత్యని పెద్ద మంచి ఆత్మహత్యని ఎలా చెప్పగలవు నువ్వు అని నీ దమ్ముల మీద చేసుకొని చెప్పగలవా? లేదు తిరుపతి కొండెక్కి ప్రమాణం చేయగలవా? మేము దానికి మా కుమ్మరల తరపున సిద్ధంగా ఉన్నాం, నువ్వు సిద్ధమని ఛాలెంజ్ చేస్తున్నాం. ఎందుకంటే మా బాధ, మా ఆవేదన, ఆ చిన్న వయసులోనే పిల్ల, భార్య, పిల్లలు, చిన్న పిల్లలు, ఇంత పిల్లలు తేడా లేకుండా వాళ్ళ కుటుంబ కలహాలు కూడా లేవు. ఆయన మంచి ఫ్యామిలీ, పత్తికొండ వాళ్ళ సొంతూరు, వాళ్ళ అత్తగారు కర్నూలు. అట్లా వ్యక్తి ఈ రోజు మీరు రెండు వందల ఎనభై కోట్లు గడ్డ పడుతుంది, మేము జైలుకి ఖచ్చితంగా పోతాము. ఈయన పలికితే ఈ రోజు ఈ రోజు ఈ రోజు పలికే టైం తిరుపతిలో ఆ ట్రైన్, అది రాయలసీమ ట్రైన్లో ఏసీ ఫస్ట్ గదిలోనే బుక్ చేసుకున్న వ్యక్తి ఆత్మహత్య ఎట్లా చేసుకుంటాడు? ఆత్మహత్య.